కొన్ని రోజులు ఒక పెద్ద చెప్తానా లేకపోతే నిజం ఆచానో తెలియదు రెండు చేసా యాక్చువల్లీ సారి ఇప్పుడు ఏం చేద్దాం అంటున్నాను నెక్స్ట్ నీకు నిజంగా తెలియదా తెలియదా అంటే నేను చిన్నపిల్ల అన్ని నాకు తెలిసి ఏం చేయాలో తెలుసు నాకు కాదు ఎక్కడో దీనికి దీనికి నీకు తెలియదా ఓకే ఉంది బట్ అనిపించలేదా అనిపించింది కానీ మనం దాన్ని ఎలా ఎలా చేస్తాం అంటే ఎలా చూపిస్తాం ఎదురు తిరిగి తిరిగి మనం ఏదో ఒకళ్ళు ఒకటి ఉంది అని తెలియజేస్తేనే కదా నెక్స్ట్ ఎవరైనా తెలియజేసేది తిరిగి మళ్ళీ ఎవరో ఒకళ్ళు ముందు అడిగేస్తేనే ఇప్పుడు నువ్వు వేసాను అంటున్నావు మరి అది ఎంతవరకు ఏంటో నాకు తెలియదు సరే ముందు నువ్వు వేసావు కాబట్టి ఓకే నేను వేస్తాను చూద్దాం అందుకే నేను అడుగుతున్నాను నెక్స్ట్ ఏంటి ఏంటి అసలు ఇది ఎంత ఏంటి నిజం ఇది ఎలా మార్పు నేను ఇంకా అడగాల్సిన ఉన్నాయి నేను నువ్వు కరెక్ట్గా నాకు చెప్తే నాకు నేను మాట్లాడతా తప్పు అలా కాదు అలాగే అలా కాదు అలా అలా కాదు అసలు నేను ఆల్రెడీ చెప్పాను నీకు ఇప్పుడు నేను అలా ఉండాలి నీతో ఓకే నువ్వు చెప్పిన దాని ప్రకారం నేను ఎలా ఉండాలి ఓకే చెప్పేసింది అయిపోయింది సేమ్ యాజ్ యాజిటీస్ ఇది వరకులాగా అలా ఉంటానా లేకపోతే నేను విజయవాడలో అస్సలు ఇంకా అవన్నీ కొత్త కొత్త రోజు కొరంగా జరుగుతూ ఉండాలి కానీ తర్వాత విషయం ఎప్పుడు పెడితే ఇప్పుడు సర్ప్రైజ్ వస్తూ ఉంటాయి సర్ప్రైజ్ గురించి కాదు ఫీలింగ్ అంటే మంచం కోడే అట్లా ముద్దు అది నా తెలియదు అసలు మంచం కోడి టాపిక్ మంచం కోడి అసలు మంచం కోడి ఎందుకు పైన అసలు మంచం ఏంటి పాతకాలం ఏంటి మా ఇంట్లో ఉన్నది ఎట్లా పుట్టిందో కూడా నాకు అది మంచం కోడు అనే మాట ఏదో అన్నారు నేను దాన్ని ఓకే అంటే నీకు పైన తల తగిలింది నేను కొంచెం అప్పుడు నువ్వు చిన్నపిల్లవి నీకు పెద్ద టాలెంట్ లేదు అలవటలేదు తెలీదు నేనేమో ఏదో పెద్ద హీరోయిన్ అందమైన అమ్మాయి ముద్దుగా ఉంది చిట్టిగా ఉంది బాగుంది కానీ నేను అసలు ఆ సినిమాలో ఏదోలాగా ఏదో అదేంటంటే నీకు యా అది నేను కొంచెం రఫ్ హ్యాండిల్ చేసి ఆ రోజుల్లో నేను అలా చేయటం వల్ల నీకు తల తగిలింది పైన కొంచెం ఇలా నా పైకి ఎంత ఎట్లా ఎత్తుకుంటా కాదు నిత్ ఒకటి ఒకటి తల నీకు దాన్ని తగిలితే సంథింగ్ పెయిన్ ఏదో వచ్చింది నేను అట్లా అని చెప్పి ఇట్లా అయితే నేను చెప్పలేదు మరి నీతో చెప్పుకునే విధంగా దీన్ని మంచం కోడి అనేది చేశారు సరే కోడి ఇప్పుడు అంటే నేను ఒకటి చెప్పనా నీకు మామూలుగా మనుషులు మధ్యలో చెప్పుకునే మాట ఇప్పుడు కోటానికి ధైర్యం లేనప్పుడు నువ్వు ఎవరితో అయితే మాట్లాడుతున్నావో రెండు ఉంటాయి వాళ్ళు వాళ్ళకి నువ్వు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఒకటి లేదు రెండోది నీకు ఇంకా ఎందుకు నువ్వు ఓపెన్గా లేనప్పుడు నీతో ఆ మనుషులు ఎందుకు ఇప్పుడు సపోజ్ నేను ఒక మాట చెప్తా ఫస్ట్ ఇటన్నిటికన్నా ముందు నీకు నీతో నేను ఒకవేళ ఉన్నాను అనుకో ఒక మాట చెప్తాను నేను అంటే ఇది అన్ని ఆఫ్టర్ అసలు దాటిపోయిన మాటలు వీటి గురించి అంటే ఇంక చాలా తర్వాత మాట ఇది నువ్వు నేను వచ్చాను హైదరాబాద్ నాకు అనుకో నువ్వు నమ్మవేమో నేను ఇందుకు నేను కూడా చెప్తా నువ్వు నమ్ము సర్ప్రైజ్ అవ్వచ్చు షాక్ అవ్వచ్చు ఏదన్నా అనుకోకుండా జరిగిందో లేదా జరిగిందో నేనైతే ఒక ఉన్న అసలు ఒక పాయింట్లో చెప్తా అది తప్పు రేటు నేను జరిగింది నేను ఉన్నా అలాగే వాళ్ళతో కూడా చెప్పాను అలా కొన్ని విషయాలు నేను కనపడటానికి అందరితో ఉన్నట్టు కనపడతా చాలామంది చాలా చెప్తారు మన గురించి మొత్తం లిస్ట్ అస్ లబ్బో అని బట్ అలా అని చెప్పి అందరితో అన్ని అట్లా అంత దూరం తీసుకెళ్ళండి అలా తీసుకెళ్ళా అయితే అన్ని రోజులు మీ ఇంట్లో ఉండి నిన్ను అలా పట్టు ఇందు ఉందని నాకేం భయం కాదు లేకపోతే ఇందు ఉంది అనేది సంథింగ్ ఇది కాదు అండ్ ఇందు నోసు వెరీ వెల్ నందన కూడా తెలుసు నీ గురించి నా గురించి జరిగిన సో నేను అందుకే ఏదైనా నేను ఓపెన్గా ఏంటి మనం నెక్స్ట్ ఏంటి అనేది అండే నేను చెప్పుకోకూడదు అంటే ఇస్తాను ఇబ్బంది పెట్టి ట్రబుల్ పెట్టే మనిషిని కాదు హిందు మాట్లాడలే టాపిక్ చెప్పచ్చు తనకి తెలుసో తెలియదో నువ్వు చెప్పావో లేదో నువ్వు చెప్పుకుంటావో ఇది నాకు పక్కన పెడితే నేను నా సైడ్ నుంచి ఎప్పుడు చెప్పడమో లేదా ఇబ్బందో చెప్పలేదు నాకు తెలిసిన ప్రశాంతంగా బతకడం జీవితంలో ఇలా టెన్షన్స్ లేకుండా ఈ గొడవలు లేకుండా టెన్షన్స్ ఉండాలి అవి వేరే టెన్షన్స్ బిజినెస్ వర్క్ అలాంటివి బట్ అండ్ ఇకపోతే హలో క్లారిటీ నాకు అంటే ఇప్పుడు లైక్ నాకు నాకు ఐ హ్యావ్ ఎవ్రీ రైటా ఇప్పుడు నేను నిన్ను కలిస్తే నేను నీతో ఎలానే ఉండగలుగుతానా అది చేపట్టుకున్నాడు అని మళ్ళీ కూరగా ఉంటుందా లేకపోతే అరే మనం రోజులు ఇలా ఉన్నాము అలా ఆఫ్ షడెన్ ఇంటర్ మీద పడుతున్నా లేదా ముద్దు పెట్టా లేకపోతే ఇట్లా ఇట్లా ఉంటాయా నేను అన్నీ నేను ఎలా ఎలా ఉండాలో ఎలా బిహేవ్ చేయాలి నుంచి ఇప్పుడు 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 మామూలుగా అడుగుతావు నువ్వు మా హా మామూలుగా అడుగుతావు ఇప్పుడు అరే నీకు ఎప్పుడు అనిపించదా లేకపోతే కనిపించలేదా లేకపోతే నేను ఇలా ఉన్నా అని తెలియలేదని కార్లో కూర్చున్నప్పుడు ఇప్పుడు నువ్వు అడిగావుందాక ఎప్పుడు అనిపించలేదా నీకు నీకు తెలియలేదా నాలో ఇలా కనపడలేదా నేను నిన్ను ఇలా అని కార్లో కూర్చుంటావు పక్కన పట్టుకోవాలి ఎక్కడ పట్టుకోవాలో తెలియదు ఏం పట్టుకోవాలో తెలియదు ఆ చెయ్యో గియో ఇట్లా నొక్కటం గిచ్చటం నేను నువ్వు ఇలా కొట్టడం ఇంకవే నా తెలిసినవి ఇంక అదే నేను నీకు చూపించగలిగేది నా అంతమించి నేను ఎప్పుడు కదిలిచ్చిన ఆపుకుని ఉన్నాం అంతే మంచో చెడు మంచు కోసమే చెడు కోసమే సరేంటి మరి ఎప్పుడు చేద్దాం అంటే చాలా సంవత్సరాలు నేను చాలా ఫాస్ట్ చాలా సంవత్సరాల క్రితం చూసాను నేను నా పిల్ల మిస్ అయ్యి ఉంటా కదా మిస్ అయి ఉంటావు కదా చెప్తే దాన్ని బట్టి ఏ మాత్రం రైట్స్ ఉన్నాయో అర్థమైంది

ఎక్కి కూర్చుంటావు నా మీద మరి